అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏదన్నా భోజనాలనే మనం కూడా తిన్నాం. బాట్ పోతే వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ వనస్థలిపురం నుండి HUNDAI SANTRO Xing model 2000, sorry 2000 చెప్పి చెప్పి 19 మోడల్ బండ్లే మర్చిపోయావు. 1999 model Hyundai Santro Xing petrol version ఈ కార్ అనేది పెట్టిరు. 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 1.5 year RC valid ఉంది. Power steering, front power window, back manual window, AC chill ఉంది. 1 year insurance ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 78,000 రీడింగ్ ఏదో తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. కంపెనీ సీటింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మంచి రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. రీసెంట్లీ ఆయిల్ సర్వీసింగ్ మొత్తం టోటల్ డన్ అంటున్నారు. దీని ప్రైస్ 55 అన్నారు, 45 అన్నారు. మనం 40 యాక్చువల్ ఇంకా కొంత తక్కువ పెడదాం అనుకున్నాం. అన్న ఉండి లేదన్న రీసెంట్లీ ఇన్సూరెన్స్ కట్టాను 3000 పెట్టి. బట్ పోతే కార్ టోటల్ మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి. మనం మ్యాక్సిమం ఇంకా కొంచెం తక్కువ పెట్టడానికి ట్రై చేసినాం. బట్ అన్న అంటే లేదన్నా ఇన్సూరెన్స్ కట్టినాం, అన్ని చేసినాం కాబట్టి 45 అన్నారు. సరే 44,500, సారీ 44,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 44,000లో తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకోండి. నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ చేసుకోండి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. HUNDAI SANTRO Xing 1999 model, but పోతే 2026 సెకండ్ మంత్ అంటే మీకు ఇంకా 1.5 year RC valid ఉంది. 1 year insurance ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ మంచి రన్నింగ్ కండిషన్ ఉంటున్నారు. కాబట్టి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం చాలా అంటే చాలా బాగుంటుంది. లేడీస్ కూడా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. పవర్ స్టీరింగ్ కార్ కాబట్టి పవర్ విండోస్ ఉన్నాయి. చూడండి, వనస్థలిపురంలో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు 1000 రూపాయలు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ మీరు కార్ కొనే వరకు తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఉంటానా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే.
HUNDAI SANTRO Xing model 1999 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న, వనస్థలిపురం నుండి. Power steering, front power window, back manual window, AC chilled ఉంది, company paint, non accident, back wiper కూడా ఉంది. ఓకేనా? బట్ పోతే 2000, sorry, 99 model, 2026 second month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 1.5 year RC valid ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండో ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ 55,000 అన్నారు, లాస్ట్ 45 అన్నారు. మనం 44,000లో నెగోషియబుల్ అని చెప్తున్నాం. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఏసీ వర్కింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి. హైదరాబాద్ వనస్థలిపురంలో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. బట్ పోతే 1 ఇయర్ ఇన్సూరెన్స్ కూడా చేయించారన్న. ఓకేనా? పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. కారు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రీసెంట్లీ ఆయిల్ సర్వీసింగ్ టోటల్ చేయించమంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI SANTRO Xing 1999 model, but పోతే 2026 second month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2026 సెకండ్ మంత్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసంతనా? ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Right, best of luck, have nice day. Right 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 అన్న.